అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ లవకుమార్. నేను అంబార్పేట పిఎస్సి డాక్టర్ గారిని. సో ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే ఎండదెబ్బ. ఈ రానున్న సీజన్స్ ఇప్పుడు ఎండ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ టెంపరేచర్ అనేది బాగా రైజ్ అయ్యే అవకాశాలు ఉంటున్నాయి. సో ఈ ఎండ దెబ్బ తాకకుండా ఈ ఎండకు మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా జాగ్రత్తలు తీసుకుంటూ వయసులో పెద్దవారిలో కానీ ముసలి వాళ్ళలో కానీ చిన్నపిల్లలు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ సమయంలో మనం బయటకు వెళ్ళాలి, ఏ ఏ లక్షణాలు ఉంటే ఎండ దెబ్బ తాకింది అని అనుకోవచ్చు, ఈ లక్షణాలు ఉన్న వాళ్ళకు మనం ఏ రకంగా ట్రీట్మెంట్ చేయాలి, ఎక్కడన్నా ఎండ దెబ్బ తాకి మనకు తెలియని ప్లేస్లో పడితే ఎట్లా ఆయనను కాపాడాలి అనేది ఒక చిన్న బ్రీఫింగ్ ఇవ్వడానికి అనుకుంటున్నానండి. సో ఎండ దెబ్బకు ఫస్ట్ మనం ఎండాకాలంలో టెంపరేచర్ అనేది యాజ్ యూజువల్ బాడీ టెంపరేచర్ మనకు ఎప్పుడు కూడా 97 డిగ్రీస్ నుంచి 98.9 వరకు నార్మల్గా పరిగణించబడుతుంది. ఎప్పుడైతే బాడీ టెంపరేచర్ అనేది 98.9 నుంచి ఎక్కువ అవుతుంటే మనకు ఫీవర్ వచ్చింది అని చెప్పడానికి ఉంటుంది. సో టెంపరేచర్ అనేది ఎండ దెబ్బ తాకిన వారిలో ఎబోవ్ 100 ఉండే ఛాన్సెస్ ఉంటుందండి. ఒళ్ళు ముట్టుకుంటే చాలా వేడిగా అనిపిస్తుంది ఎండ దెబ్బ తాకిన వాళ్ళకి. రెండు, ఎండ దెబ్బ తాకగానే కింద పడిపోవడాలు అట్లా ఉండదు. మనకు కొన్ని వార్నింగ్ సైన్స్ కూడా ఉంటాయి. అట్లా ఎట్లాంటి వార్నింగ్ సైన్స్ ఉంటాయంటే శరీరం మీద దద్దుర్లు రావడము, కొంచెం అలసట అనిపించడము, తల తిప్పడం కానీ, కొంచెం వామిటింగ్స్ అవ్వడం కానీ, కొంతమందికి మోషన్స్ అవ్వడం కానీ, ఇంకా కొంతమందికి మన భాషలో చెప్పాలంటే పిక్కలు ఎక్కువ వస్తున్నాయని చెప్తూ ఉంటారు. కాళ్ళు ఉన్నటువంటి పిక్కలు ఎక్కువ రావడం, రాత్రి కాళ్ళు చేతులు బాగా లాగుతున్నాయి అనడం, ఎంత తిన్నా కూడా నీరసంగా అనిపించడం, ఇవన్నీ కూడా ఎండ దెబ్బ తాకినాయి అని చెప్పడానికి మనకు కనబడేటువంటి లక్షణాలు. దాంట్లో మనకు ఇక ఇంకా పర్ఫెక్ట్గా చూడాలి అంటే టెంపరేచర్ చూస్తామండి. టెంపరేచర్ మనకు 104 దగ్గర దాకా కూడా టెంపరేచర్ పెరగచ్చు. ఎక్కడైనా దీనికి మనం ఇట్లాంటి సిచ్యువేషన్లలో ఎక్కడైనా పేషెంట్ పడిపోయినా ఎండ దెబ్బ తాకి లేదా ఊరికనే కింద పడిపోయినా కూడా మనం ఫస్ట్ మనకు ఎండ దెబ్బ తాకింది అనే లక్షణాలు ఎలా తెలుసుకోవాలి అంటే చూస్తే స్పృహ కోల్పోయి ఉంటాడు. కొంచెం చూడడానికి కొంతమందికి కూడా ఫిట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది ఈ ఎండకి. కొంచెం టెంపరేచర్ చూస్తే హై ఉంటుంది. మామూలుగా హార్ట్ అటాకుల్లో కానివ్వండి మిగతా వాటిల్లో టెంపరేచర్ అనేది రైజ్ కాదు. ఇక్కడ పడిపోయిన వ్యక్తిలో చూస్తే ఒంటి మీద అటువంటి శరీర వేడి అనేది కొంచెం ఎక్కువ, మనకు జ్వరం వచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అలా ఉన్న వ్యక్తిని వెంటనే మనం ఇమ్మీడియట్గా అక్కడ ఉన్నటువంటి ఎండ తగిలే ప్లేస్ నుంచి నీడ ప్లేస్కు మనం పంపించాలి. నీడ ప్లేస్లోకి తీసుకెళ్ళడం ఏదైనా సరే అండి, అక్కడ ఏది ఉన్నా చెట్టు నీడకైనా పర్లేదు, ఇంట్లో అయినా పర్లేదు, ఎక్కడికైనా నీడకైనా షిఫ్ట్ చేయడం అనేది ఫస్ట్ మనం చేయాల్సినటువంటి పని. రెండవది, తన బాడీ అనేది ఉండాల్సినటువంటి శరీర ఉష్ణోగ్రత కంటే ఎక్కువ ఉండడం వలన వెంటనే మనం దాన్ని చల్లబరచాలే ప్రక్రియలో తన ఒంటి మీద ఉన్నటువంటి షర్టు కానీ ప్యాంటు కానీ విప్పేయడం అనేది సెకండ్ చేయాల్సినటువంటి పని. ఇక మూడోది, మనకు ఆ దగ్గర ఉన్నటువంటి తడిగుడ్డ కానీ వాటర్ కానీ ఏదైనా ఉంటే తన మీద పోయడం కానీ లేదా తడిగుడ్డతోని మొత్తం ఒళ్ళంతా తుడవడం కానీ ఫస్ట్ తర్వాత మనం చేయాల్సినటువంటి పని. ఎందుకు ఇలా చేయడం అంటే బాడీ యొక్క శరీర ఉష్ణోగ్రతను ఫస్ట్ మనం కంట్రోల్ చేయడం అనేది ఫస్ట్ పని. సో ఇలా పడిపోయిన వెంటనే మనం ఇక్కడ ఉన్న ప్రాథమిక చికిత్స అందిస్తూ దగ్గరలో ఉన్నటువంటి 108 కానీ వెహికల్ కానీ ఏదో ఒక ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేసుకోవాలి. 108 వాళ్ళకి వెంటనే ఇన్ఫామ్ చేయాలి. ఇది మనం ప్రాథమికంగా మనకు ఎక్కడైనా ఇట్లాంటి కేసులు కానీ ఏమన్నా వస్తే చేయాల్సిన పని. ఫస్ట్ అతన్ని నీడకు తీసుకురావడం ప్రైమరీ. సెకండరీ తన ఒంటి మీద ఉన్నటువంటి బట్టలు కానీ అట్లాంటి కొంచెం రిమూవ్ చేసేసి ఏమన్నా వాటర్ ఉంటే వాటర్ మొత్తం ఒళ్ళో తడపడం కానీ లేదా తడిగుడ్డ పెట్టి వాటర్ని శరీరం అంతా కూడా తుడవడం కానీ మనం చేయాల్సినటువంటి పని. సో ఇప్పుడు మనము ఈ వాతావరణం ఎండ అనేది పెరుగుతుంది కనుక వాతావరణంలో మార్పులు బట్టి ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, దయచేసి అందరూ కూడా ఏదైనా మనకి ఇంపార్టెంట్ పని ఉంటే తప్ప 11:30 నుంచి 4:30 వరకు ఇంట్లో ఉండడానికే ప్రయత్నం చేయండి. ఏమన్నా ఎమర్జెన్సీ ఉంటే తప్ప 11:30 నుంచి సాయంత్రం 4:30 దాకా ఎట్లాంటి పని పెట్టుకోకుండా ఇంట్లోనే ఉండండి. మెయిన్గా ముసలి వాళ్ళు, బీపీ షుగర్ ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు ఎండకు ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ టెంపరేచర్ ఎండకు బయటికి రాకండి. సరే, ఇంట్లో మరి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? ఇంట్లో వచ్చేసి మనం కిటికీలు కానివ్వండి, ఏమైనా కర్టెన్లు కట్టుకోవడం కానీ, ఇంట్లో కూలర్లు కానీ అట్లాంటివి ఏమైనా వేసుకోవడం కానీ. ఇప్పుడు చాలామంది ఏం చెప్తారండి అంటే చెట్ల కింద ఉంటే చల్లగా ఉంటుంది అని ఒక చిన్న ఇంటి ముందు చెట్ల కింద కూర్చోవడం అట్లా చేస్తారు. చెట్ల కింద చల్లగా ఉంటుంది కరెక్ట్ అయిన గాలి అనేది వేడి గాలి వస్తుంది. ఆ వేడి గాలి కూడా చెవులలోకి పోతే కూడా మనకు ఎండదెబ్బ తాకే ఛాన్సెస్ ఉంటుంది. కనుక ఇంట్లోనే ఉంటూ ఫ్యాన్ గాలి కానీ, ఎలాంటి దుస్తులు ధరించాలి ఎండకి వెళ్ళేటప్పుడు అంటే కొంచెం పతలా ఉండే దుస్తులు కానీ, కాటన్ ఉన్న దుస్తులు కానీ, వైట్ కలర్ లేత రంగులో ఉన్నటువంటి దుస్తులు ధరించడం ఉత్తమం అండి. ఇక ఇంకా బయటికి వెళ్ళాలి అంటే చెవులకు ఏమైనా కర్చీఫ్ కానివ్వండి, లేదంటే మార్ఫ్ కానీ అట్లా కట్టుకోండి, క్యాప్ పెట్టుకోండి, గొడుగు యూజ్ చేయండి. రెండు, ఎటు వెళ్ళినా కూడా కొంచెం వాటర్ అనేది తీసుకెళ్తూ ఉండండి. ఎందుకు మనం కొలాప్స్ అవుతామంటే బాడీలో ఉన్నటువంటి ఎండకి వేడికి వాటర్ శాతం అనేది నీటి శాతం తగ్గడం వలన, కొంచెం ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వలన మనకు మూర్చపోవడం కానీ కింద స్పృహ తప్పిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. సో మనం ఎటు వెళ్ళినా కూడా ఒక వాటర్ బాటిల్ మీరు తీసుకెళ్ళడం, ఇక్కడ మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కానీ మీకు ఇంటి దగ్గర ఉన్నటువంటి మీ విలేజ్లో ఉన్న ఆశాస్ కానీ అందరికీ ORS అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ ప్యాకెట్లు తీసుకొని కూడా వాటర్లో కలుపుకొని మీరు స్టోర్ చేసుకొని ఎటన్నా వెళ్ళేటప్పుడు కూడా తాగుకుంటూ కూడా మీ ఎలక్ట్రోలైట్ని అన్ని కూడా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో మనం ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్నామండి. తర్వాత వచ్చేసి బయటకు వెళ్తే కూడా ఇప్పుడు ఎక్కడైనా పనికి వెళ్తే ఉపాధి హామీ పనికి వెళ్ళినా కానీ, ఇంకా ఫ్యాక్టరీస్లలో పనిచేసే వాళ్ళు కానీ, ఆ యజమాన్యం వాళ్ళు కూడా మేము కోరేది ఏంటి అంటే వాళ్ళకి కొంచెం వాటర్ అక్కడ అవైలబుల్గా పెట్టండి. ఎవ్రీ 1 అవర్కి లేదా ఒక హాఫ్ అన్ అవర్కి వాటర్ తాగమని చెప్పండి. ఎందుకు అంటే బయట ఉన్నటువంటి వేడి దృష్ట్యా శరీరంలో మనకు తెలియకుండానే నీటి శాతం అనేది తగ్గిపోవడం జరుగుతుంది. కనుక ఎక్కడైతే పనికి నీటి సౌకర్యం అనేది ఉండే విధంగా చూడండి. ఎలక్ట్రోలైట్స్ కూడా అన్ని మా తరపు నుంచి ఇవ్వడం జరిగింది, అన్నిటికీ దాన్ని కూడా కలిపి ఇవ్వడం కూడా చేయండి. వాటర్ శాతాన్ని పెంచండి. వాటర్ ఒక్కటే కాదండి, ఫ్రూట్స్ కూడా అన్ని తినవచ్చు. ఏమేమి తినాలి దీనికంటే ఎక్కువ కొబ్బరి బొండాలు తీసుకోండి. నీటి శాతం ఉన్నటువంటి దోసకాయలు కానివ్వండి, ద్రాక్ష కానివ్వండి, సంత్రా కానివ్వండి, పుచ్చకాయ ఇప్పుడు చాలా వాటర్ ఎక్కువ కంటెంట్ ఎక్కువ ఉండి పుచ్చకాయ కానీ ఇట్లాంటివన్నీ కూడా మనం విరివిగా తింటూ ఉంటే మన శరీరంలో ఉన్నట్టు వాటర్ శాతం తగ్గకుండా ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటు వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మజ్జిగ చేసుకొని తాగడం కూడా ఇంపార్టెంట్. ఇంట్లో మనకు విరిగా దొరికే షర్బత్ అని అంటుంటాం మనం, నిమ్మకాయ జ్యూసర్ అంటాం, అది తాగడం కూడా మంచిది, చాలా ఇంపార్టెంట్. ఆ రెండు వాటర్ ఎంత తీసుకోవాలి అనేది కూడా డౌట్ రావచ్చు. వాటర్ మీకు వీలైనంత ఎక్కువగా తాగితే చాలా మంచిదండి. మినిమంలో మినిమం రోజుకు ఒక 5 లీటర్లు తగ్గకుండా తీసుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? క్యాప్ ధరించడం కానీ, చెవులకు ఏదన్నా కట్టుకునేటువంటి కర్చీఫ్ కానివ్వండి, లేకపోతే మార్ఫ్ కానివ్వండి, అట్లా చెవులకు వేరు చేయండి. ఇంకా బండి మీద వెళ్ళే వాళ్ళు కానీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా హెల్మెట్ ధరించే ప్రయత్నం చేయండి. రెండు గొడుగు కూడా యూజ్ చేస్తే తప్పులేదండి. గొడుగు వేసుకొని వెళ్ళడానికి కూడా మ్యాక్సిమం 12:30 నుంచి 4:30 వరకు అవాయిడ్ చేయడానికే ట్రై చేయండి. కానీ తప్పని పరిస్థితుల్లో మన పనుల దృష్ట్యా బయటికి వెళ్ళాల్సి వస్తే తగిన జాగ్రత్తలు తీసుకోండి. రెండు కలర్ ఎక్కువ బ్రైట్ కలర్ ఉన్న దుస్తులు కూడా వేసుకోకండి, ఎందుకంటే అది హీట్ని ఎక్కువ అబ్జార్బ్ చేసుకుంటుంది కనుక. లేత రంగులో ఉన్నటువంటి వైట్ కలర్ షర్ట్స్ కానివ్వండి, లైట్ కలర్లో ఉన్న షర్ట్స్ ఎక్కువ వేసుకోవడం వలన హీట్ అనేది మన శరీరానికి పట్టుకోదు, అది ఎక్కువ అబ్జార్బ్ కాదు కనుక అట్లాంటి దుస్తులు కూడా మీరు ధరించండి. కాటన్ దుస్తులు కూడా ధరించవచ్చు. సో తర్వాత ఏమేమి తీసుకోకూడదు, ఎక్కువగా స్పైసీ ఐటమ్స్ కానివ్వండి, మసాలా ఐటమ్ కానివ్వండి, నాన్ వెజ్ ఈ ఎండాకాలం కొంచెం తక్కువ తీసుకుంటే చాలా మంచిదండి. ఎందుకు అని అంటే మనకు ఈ డైజెషన్ ప్రాబ్లం కానీ అట్లా కానీ ఉండడం వల్ల, మసాలా వలన మనకేమైపోతుంది అంటే జిఎస్ సిస్టమ్ దెబ్బతినడం వల్ల ఇబ్బందులు కూడా వామిటింగ్స్ పడతాయి, పడకపోవచ్చు ఎండకు అన్ని రకాలుగా కొంచెం తక్కువ తీసుకోండి. దాంతోపాటు ఆల్కహాల్ అనేది కూడా చాలా తక్కువ తీసుకుంటే చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ ఆల్కహాల్ తాగడం వలన మనకు డిహైడ్రేషన్ అనేది జరుగుతుంది. సో వాటర్ అనేది బాడీ లోపల నీటి శాతం తక్కువ అవుతుంది. మళ్ళీ యథావిధిగా తెల్లారలేసి మనం పనికి వెళ్తాం, దానివలన ఇంకా నీటి శాతం తక్కువ అవడం వలన ఎండ దెబ్బ తాగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కనుక కొంచెం తక్కువ తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా రెండవది చిన్నపిల్లల గురించి కూడా అండి, గర్భిణీ స్త్రీలు, ముసలి వాళ్ళు, ఈ మూడు కేటగిరీలు మనకు చాలా ఇంపార్టెంట్. ముసలి వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి పంపించకండి, ఏమైనా ఎమర్జెన్సీ అయితే తప్ప. ఎందుకు అనంటే వాళ్ళకు మనతో పోలిస్తే ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. వాళ్ళలో ఖచ్చితంగా మన లోపల ఉన్నటువంటి మెకానిజం అనేది మనలాగా ఫాస్ట్గా పనిచేయదు కనుక వాళ్ళు ఎక్కువ అనారోగ్యానికి గురవడానికి ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ బీపీ షుగర్ కూడా ఎక్కువ పెద్దవాళ్ళకు ఉండే ఛాన్సెస్ ఉంటాయి కనుక ఈ ఎండకు వెళ్ళడం వల్ల డిహైడ్రేషన్ అయితే బీపీ షుగర్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. ఫ్లక్చువేట్ అవ్వడం వలన బీపీ తక్కువ అవడం కావచ్చు, ఎక్కువ కావచ్చు, ఎక్కువైన ప్రాబ్లమే తక్కువైన ప్రాబ్లమే కనుక నీడ పట్టున ఇంటి పట్టునే ఉండే విధంగా వాళ్ళకి కొంచెం అర్థమయ్యే విధంగా చెప్పాలని కోరుతున్నాము. తర్వాత చిన్నపిల్లలు అండి, చిన్నపిల్లలకు కూడా వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ తాగిస్తూ ఉండండి వాటర్. ఇప్పుడు ఈ కాలంలో చిన్నపిల్లలు ఎండాకాలంలో ఎక్కువ ఫుడ్ తీసుకోలేరు. వాళ్ళు ఎక్కువ ఫుడ్ తిన్నా కూడా మీకు అందరికి కూడా తింటలేరనే కంప్లైంట్స్ కూడా మాకు బాగా వస్తూ ఉంటాయి. చిన్నపిల్లలు ఎండాకాలం అనేది ఫుడ్ అనేది తీసుకోవడం చాలా తక్కువగా ఉంటుందండి. మీరు ఫుడ్డే తీసుకోవాలని రూల్ ఏం లేదు. వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ పెట్టండి, వాటర్ కంటెంట్ ఉన్నటువంటి జ్యూసెస్ ఇవ్వండి. దాని తర్వాత వాటర్ కూడా ఎక్కువ తాగిస్తూ ఉండండి. చిన్నపిల్లల్లో కూడా ఇట్లాంటి లక్షణాలే ఉంటాయండి. ఎండ దెబ్బ తాకడం వలన వాళ్ళకు కూడా శరీరం మీద దద్దుర్లు రావడము, కొంచెం మూర్ఛ రావడము, మజిల్ స్పాజమ్స్ రావడము, అట్లాంటి లక్షణాలు ఖచ్చితంగా కనబడుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీరు చూసుకొని ఈ ఎండాకాలం వెళ్ళిపోయేంత వరకు కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని అందరి ఆరోగ్యాలు కూడా మన చేతుల్లోనే ఉంటాయి కనుక అందరు కాపాడుకోండి. సో ఇట్లాంటి మీకు ఇప్పుడు మేము చెప్పే లక్షణాలు ఏమైనా మీకు ఏమైనా కనబడితే వెంటనే మీ దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుతున్నాం. ఎట్లాంటి లక్షణాలు? మన శరీర ఉష్ణోగ్రత అనేది 98.9 కంటే ఎక్కువగా మీకు అనిపించిన, లేదా 99 డిగ్రీస్ కంటే ఎక్కువ ఉన్నా, రాత్రంతా టెంపరేచర్ అనిపించిన, కొంచెం అలసట అనిపించిన, తిప్పినట్టు అవడం కానీ, కాళ్ళు చేతులు మన భాషలో పిక్కలెక్కచ్చి రావడం కానీ, శరీరం మీద దద్దుర్లు రావడం కానీ, మజిల్ స్పాజం అంటాం, దగ్గరికి ఎగ్గుకొస్తున్నాయి నాకు చేతులు దగ్గరికి కాళ్ళు చేతులు ఎగ్గుకొస్తున్నాయి అని చెప్పడం కానీ, వామిటింగ్స్ కానీ, మోషన్స్ కానీ, అట్లాంటి ఏమైనా లక్షణాలు ఉంటే మీకు వెంటనే మీకు మీ సెల్ఫ్గా ట్రీట్మెంట్ తీసుకోకుండా మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి రండి. ఇక్కడ మేము అన్ని రకాలుగా మీకు పరీక్షలు చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీ సొంతంగా ఉన్నటువంటి మందులు కానీ వాడి ఆరోగ్యాన్ని అనవసరంగా పాడు చేసుకోకండి. ఇక్కడ మీ అందరికీ అవైలబుల్గా ఉన్నాం. మీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించడానికి ఎల్లవేళలా మేము కృషి చేస్తాం. సో ఇంకా మీరు ఏదైనా డౌట్ ఇట్లాంటి ఎండదెబ్బ గురించి తెలుసుకోవాలనుకున్నా విలేజ్లో ప్రతి విలేజ్లో ఆశా గారు ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. ఇక్కడ మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో స్టాఫ్ ఉంటారు, సూపర్వైజర్ ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా మీరు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇంకా మీకు ఇంకా డీటెయిల్గా తెలియాలంటే కూడా ఆరోగ్య కేంద్రానికి ఎప్పటికై వచ్చినా కూడా మీకు సేవలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాం.